హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠమైన alampur jogulambha దేవాలయాన్ని విజిట్ చేయబోతున్నాం. చరిత్ర ప్రకారం ఈ దేవాలయాన్ని ఏడవ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. ఆ తర్వాత బహమనీ సుల్తాన్లు పద్నాలుగవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని నాశనం చేశారు. సతీదేవి యొక్క శరీరం పద్దెనిమిది ఖండాలుగా ఖండించినప్పుడు సతీదేవి అప్పర్ టీత్ అనేది ఈ ప్రదేశంలో పడుతుంది. ఆ విధంగా ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం. సో లేట్ చేయకుండా ఈ దేవాలయాన్ని చూసి ఈ ఆలయం యొక్క History ని తెలుసుకుందాం. Let's start our video. Friends, Alampur Jogulamba దేవాలయంలోకి అయితే వచ్చినాం మనం. చూసారు కదా, ఈ దేవాలయం ఏంటంటే ఇది ఇంతకుముందు అమ్మవారు అయితే ఇక్కడే ఉండేవారు. ఈ గుడి అయితే పాత గుడి ఇది. ఒకప్పుడు అమ్మవారు విగ్రహం అయితే ఇక్కడే ఉండేది. బట్ ఏంటంటే ముస్లిం రాజులు ధ్వంసం చేశారు కదా దేవాలయాన్ని, అప్పుడు ఈ అమ్మవారి విగ్రహాలు అయితే వేరే గుళ్ళోకి అయితే మార్చేశారు. సో ఫస్ట్ అయితే మనం ఈ Temples అన్ని చూసి, సో ఈ పాత Temples అన్నిటిని చూసి తర్వాత అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. ఈ దేవాలయం బయట చూడండి, నంది విగ్రహం అయితే ఉంది. ఈ నంది విగ్రహం తల లేదు, దీన్ని నాశనం చేశారు ఈ నంది విగ్రహాన్ని. చాలా పెద్ద సైజులో ఉంది నంది విగ్రహం కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక దేవాలయము. ఒకసారి దేవాలయం లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. మనమైతే దేవాలయం లోపలికి అయితే వచ్చాము. దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయన్నీ. ఇవన్నీ ఏంటంటే పురాతన కాలం నాటి విగ్రహాలు ఇవి. ప్రతి ఒక్క దేవతామూర్తి విగ్రహం అయితే ఉంది ఇక్కడ. నంది విగ్రహం ఉంది ఇక్కడ, విష్ణుమూర్తి అవతారం. ఇక్కడ చూడండి ఈ విగ్రహం ఏంటో వెరైటీగా ఉంది. ఇది కూడా దేవతామూర్తుల విగ్రహాలు ఇవన్నీ. అండ్ ఇది వినాయకుడి విగ్రహం. ఇక్కడ కూడా చూడండి స్వామివారి విగ్రహం ఎలా ఉందో. కింద అయితే ఒక పాము ఆకారంలో ఉంది. అండ్ ఇక్కడ చేతిలోంచి కూడా ఒక స్నేక్ అయితే ఇలా వెళ్ళింది చేతిలోంచి. అండ్ ఇటు చేతిలోంచి కూడా ఒక స్నేక్ అయితే ఉంది. అండ్ వెనకాల హెడ్ వెనకాల కూడా పాము పడగైతే ఉంది చూడండి. అండ్ ఇక్కడ ఒక విగ్రహం ఉంది. అండ్ ఈ విగ్రహం అయితే సగం అయితే విరిగిపోయింది. బాడీ ఇక్కడ దాకా ఉంది, కింద అయితే విగ్రహం లేదు. అండ్ ఇటు సైడ్ కూడా మనకి కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ దీని మీద ఏదో రాసి ఉంది. ఈ ఆలయాలు ఎప్పుడైతే ధ్వంసం చేశారో అప్పుడైతే ఈ విగ్రహాలన్నింటినీ అంటే పడేస్తారు కదా విగ్రహాలన్నింటినీ ఆలయం లోపల నుంచి. తర్వాత మళ్ళీ ముస్లిం రాజులు వెళ్ళి మన పరిపాలన వచ్చిన అప్పుడు ఈ విగ్రహాలన్నింటినీ మళ్ళీ సేకరించి ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఈ విగ్రహానికి హెడ్ లేదు, ఓన్లీ కింద బాడీ ఉంది.
ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని విషయానికి వస్తే, శివుడి భార్య అయిన సతీదేవి యొక్క శరీరాన్ని మహావిష్ణువు అయితే తన సుదర్శన చక్రంతో పద్దెనిమిది ఖండాలుగా విభజిస్తాడు. అలా ఆ సతీదేవి యొక్క శరీర భాగాలు ఈ ఇండియా మొత్తంలో పద్దెనిమిది చోట్ల పడతాయి. ఆ పద్దెనిమిది చోట్ల పడిన శరీర భాగాలే పద్దెనిమిది శక్తిపీఠాలుగా మారాయి. అయితే అసలు సతీదేవి ఎలా మరణిస్తుంది అంటే, సతీదేవి యొక్క తండ్రి దక్షుడు ఒక యాగాన్ని తలపెడతాడు. ఆ యాగానికి వెళ్ళిన సతీదేవి అవమానం పాలవుతుంది. అలా అవమానంతో సతీదేవి అక్కడే ప్రాణత్యాగం చేస్తుంది. దాంతో ఆ సతీదేవి యొక్క శరీరాన్ని, అంటే సతీదేవి మరణించిన దేహాన్ని శివుడు తన భుజాన వేసుకొని ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు తన భార్య చనిపోయింది అనే ఆవేదనతో. అయితే ఒక రాక్షసుణ్ణి అంతమందించడానికి శివుడు మరొక పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మరొక పెళ్లి చేసుకున్న తర్వాత శివుడికి పుట్టే కుమారస్వామి ఆ రాక్షసుణ్ణి అంతమందిస్తాడు. అందుకోసం శివుడి మొదటి భార్య అయిన సతీదేవి శరీరాన్ని శ్రీ మహావిష్ణువు పద్దెనిమిది ఖండాలుగా ఖండిస్తాడు.
ఫ్రెండ్స్, ఇదైతే వీరబ్రహ్మ దేవాలయం. ఇది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడ వీరబ్రహ్మ స్వామివారి దేవాలయం లోపలికి వచ్చాం కదా. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత కూడా మనకి ఎన్నో శిలా విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ శిలా విగ్రహాలు అన్నీ కూడా విరిగిపోయి ఉన్నాయి. అన్నీ విరిగిపోయి మొత్తం నాశనమైన స్థితిలో ఉన్నాయి. చూడండి, స్వామివారు, అమ్మవారి తల ఇవన్నీ కూడా మొత్తం ధ్వంసం చేసేసారు రాజులు. అప్పుడు మన చరిత్ర, మన దేవాలయాన్ని అన్నిటినీ నాశనం చేశారు. సో ఆ నాశనం చేసిన వాటన్నిటిని సేకరించి ఇక్కడ ఈ దేవాలయం లోపలైతే అన్నిటినీ భద్రపరచడం జరిగింది. చూడండి, ఒక్కొక్క శిల పైన ఒక్కొక్క దేవతామూర్తి విగ్రహం ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆభరణం ధరించి ఒక్కొక్క అన్నీ ధరించి ఈ విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇలా ఈ alampur దేవాలయం లోపల ఎన్నో విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి మొత్తం చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి ఈ alampur jogulamba దేవాలయంలో. సో ఇలా ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఇలాంటి విగ్రహాలు కొన్ని వందల సంఖ్యలోనే ఉన్నాయి. ఆ విగ్రహాలన్నింటినీ సేకరించి ఇక్కడైతే పెట్టడం జరిగింది. చూడండి, అమ్మవారి విగ్రహం ఎలా అయిపోయిందో. ఎంతో చరిత్ర ఉన్న ఈ విగ్రహాలు అన్నిటినీ నాశనం అయితే చేయడం జరిగింది. మొత్తం ఇలా అయిపోయినాయి విగ్రహాలన్నీ. సో మీరు వస్తే తప్పకుండా ఇక్కడున్న ప్రతి విగ్రహాలన్నింటినీ చూడండి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క డీటెయిలింగ్ మనకైతే కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఈ విగ్రహం ఒకరి మీద ఇంకొక స్వామివారు అయితే కూర్చొని ఉన్నారు. ఇలా ప్రతి ఒక్క విగ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ స్వామివారి తలకాయ అయితే ఉంది, తల వరకు విరిగిపోయింది. చూడండి, అన్ని మొత్తం విగ్రహాలు అన్నిటినీ విరిగిపోయి అండ్ శిలా శాసనాలు కూడా ఉన్నాయి. చాలా రాసి అయితే ఉంచారు ఈ విగ్రహాల మీద.
అలాగే ఇక్కడ దేవాలయం లోపల ఇక్కడ ఒక నందీశ్వరుడి విగ్రహం అయితే ఉంది. అండ్ అలాగే నందీశ్వరుడి ఎదురుగానే పరమశివుడి యొక్క విగ్రహం కూడా ఉంది చూడండి. సో స్వామివారిని ప్రతిష్ఠించారు లోపల. అండ్ ఇక్కడ ఈ ద్వారం యొక్క డిజైన్ చూడండి, ఎన్నో విగ్రహాలతో ఎంతో చిత్రకళ నైపుణ్యంతో ఈ ద్వారాన్ని అయితే రూపొందించారు చూడండి. చాలా బాగుంటుంది అసలు ఈ ఆర్ట్ అయితే. చాలా మంచిగా ఈ దేవాలయాలన్నింటిని అయితే నిర్మించడం జరిగింది. సో ఎంత ధ్వంసం చేసినా కానీ దేవుడి విగ్రహాలను ఈ ద్వారాలు ఇవన్నీ అయితే చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి ఈ దేవాలయం లోపల. చూడండి, శివలింగం కూడా ఇప్పటిది కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది శివలింగానికి కూడా చూడండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది రెండో ఆలయం కదా. అండ్ మూడో ఆలయం లోపల కూడా వెళ్దాం. అండ్ ఒకసారి ఈ ఆలయం లోపల చూడండి, ఈ ఆలయం చుట్టూ ఏ విధంగా ఉంది ఏంది అని. సో చాలా పెద్దగా అయితే ఈ ఆలయాలన్నీ నిర్మించడం జరిగింది. మొత్తం రాతితోనే ఈ ఆలయాలన్నీ నిర్మించారు. సో ఇప్పటికీ కూడా ఈ ఆలయాలన్నీ చెక్కు చెదరకుండా అదే స్థితిలో అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇది మూడవ దేవాలయం. దీని లోపల కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం మనం. ఈ alampur jogulambha దేవాలయం లోపలికి అయితే వచ్చినాం కదా మనం. లోపలికి వచ్చిన తర్వాత మనకైతే మూడు దేవాలయాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ దేవాలయంలో శివుడే శివలింగం ఉంది, సెకండ్ దేవాలయంలో శివలింగం ఉంది, అండ్ ఇది మూడవ దేవాలయం. ఇందులో కూడా శివలింగమే ఉంది లోపల. ఒకసారి దేవాలయం మొత్తాన్ని చూద్దాం మనం తిరిగి. ఇదేంటంటే రాజుల కాలంలో నిర్మించారు ఈ దేవాలయాన్ని. బట్ ఏంటంటే అమ్మవారి విగ్రహాలు ఇవన్నీ సో తీసేశారు.
అలాగే ఈ మూడో దేవాలయంలో ఈ మనం ఈ రెండు దేవాలయాలు చూసిన దానికంటే కూడా ఈ మూడో దేవాలయం లోపల ఉన్న ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్ మీద ఉన్న స్ట్రక్చర్స్ కానీ చెక్కిన శిలలు కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఇది యానిమల్ ఏదో సింహం ఆ విధంగా అయితే ఇక్కడ ఉంది ఫోర్ సైడ్స్ ఈ పిల్లర్ మీద. అండ్ ఇక్కడ చూడండి, అసలు ఈ విగ్రహాలు ఏంటో కూడా నాకైతే ఎటువంటి ఐడియా లేదు. ఇక్కడ చూడండి, అసలు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు అన్నిటినైతే చెక్కి ఉంచారు ఈ దేవాలయాల్లో. సో ఇవన్నీ ఏంటో కూడా మనకి ఐడియా కూడా లేదు. అన్ అలాంటి విగ్రహాలన్నిటిని అయితే చెక్కి ఉంచారు. సో ఇట్లాంటి విగ్రహాలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఏ దేవాలయంలో కూడా. చూడండి, ఇక్కడ ఉన్న పిల్లర్ మీద కూడా చూడండి, ఒక డిఫరెంట్ లోకంలోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉంటుంది మనకి ఈ విగ్రహాలు ఇవన్నీ చూస్తుంటే, ఈ కట్టడాలు.
అలాగే మనం ఈ ఓల్డ్ Temples ని దర్శనం చేసుకున్నాం కదా, పాత దేవాలయాలన్నింటినీ. అండ్ ఇప్పుడు మనం alampur jogulamba దేవి ఎక్కడైతే ఉన్నారో ఆ దేవాలయాన్ని అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఫ-, ఏంటంటే రాజులు ధ్వంసం చేసినప్పుడు అమ్మవారి విగ్రహాలను అయితే ఇక్కడ కనిపిస్తున్న ఆ దేవాలయంలోకి అయితే మార్చేశారు. అయితే ఎప్పుడైతే ఈ ముస్లిం రాజులు ఈ ఆలయాలన్నింటినీ ధ్వంసం చేయడం జరిగిందో అప్పుడు ఆ దేవాలయంలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ పక్కనే ఉన్న బాల బ్రహ్మేశ్వర స్వామివారి దేవాలయంలోకి అయితే అమ్మవారి విగ్రహాల్ని మార్చడం జరిగింది. మార్చి ఇక్కడే ఈ అమ్మవారి విగ్రహాలను అయితే పూజించడం జరిగింది ఒక ఐదారు సంవత్సరాల పాటు. ఆ తర్వాత ఈ అమ్మవారి విగ్రహాలకు మళ్ళీ కొత్త దేవాలయాన్ని నిర్మించి ఆ అమ్మవారి విగ్రహాన్ని మళ్ళీ ఆ దేవాలయంలోకి అయితే మార్చడం అనేది జరిగింది. అప్పటి నుంచి ఈ jogulambha అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడే పూజలు అయితే అందుకుంటూ ఉంది. మనం ఈ ఆలయానికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. సో మనం వెళ్ళేదైతే ఫ్రీ దర్శనం అనమాట. ఎటువంటి టికెట్ లేకుండా ఫ్రీగా మనం ఇది ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి. అలాగే ఈ దేవాలయం లోపలైతే ఎటువంటి మొబైల్స్ అండ్ కెమెరాస్ అయితే ఎలా ఉండదు. సో గుడి లోపల మనకి చూపించడానికి అయితే ఉండదు. సో మీకైతే బయట నుంచే ఈ అమ్మవారిని అయితే చూపించడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి మనం జూమ్ చేసి అమ్మవారిని చూడడానికి అయితే ట్రై చేద్దాము. అమ్మవారు మనకి ఇక్కడ కరెక్ట్గా ఎదురుగా కనిపిస్తారు. సో చూస్తున్నారు కదా, మనకు కనిపిస్తారు అమ్మవారు ఇక్కడ నుంచి చూపిస్తే జూమ్ చేసి చూడండి ఒకసారి మీరు కూడా, అమ్మవారి విగ్రహం కనిపిస్తది. అలాగే ఈ ఆలయం పక్కనే మనకి తుంగభద్ర నది ఉంటుంది. ఈ alampur jogulamba అమ్మవారి దేవాలయము ఈ నది ఒడ్డునే నిర్మించడం జరిగింది. చూశారు కదా, తుంగభద్ర నది చాలా పెద్దగా ఉంది అండ్ నీళ్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ నదిలో. అండ్ అలాగే ఇక్కడ మనం ఈ ఆలయం దగ్గర మనం ఈ నది ఒడ్డు అవతల ఒడ్డుకు వెళ్ళాలంటే ఇక్కడ కనిపిస్తున్న బోట్స్ ఉన్నాయి కదా, ఈ బోట్స్లో కొంచెం అమౌంట్ తీసుకొని మనైతే అవతల ఒడ్డుకు కూడా తీసుకుపోతారు. సో మీరు ఎవరన్నా ఫ్యామిలీస్తో వస్తే చూడండి, అక్కడ బోట్స్లో ఎక్కి మనం అవతల ఒడ్డుకు కూడా వెళ్ళొచ్చు. అండ్ అలాగే ఈ తుంగభద్ర నది కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కృష్ణా నదిలో అయితే కలుస్తది. అక్కడ కృష్ణా అండ్ తుంగభద్ర నది సంగమ ప్రదేశం అంటారు దాన్ని. సో తుంగభద్ర నది వెళ్ళి కృష్ణా నదిలో అయితే కలుస్తది కొంచెం దూరం వెళ్ళిన తర్వాత. చూడండి, ఈ చుట్టూ పొలాలు చెట్ల మధ్యలో చాలా అందంగా ఉంటుంది. సో మీరు ఫ్యామిలీతో వచ్చినా పక్కా ఇక్కడైతే మీరు మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు ఈ నది దగ్గర. అండ్ అలాగే మనం ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనకి బయటికి వెళ్ళే దారిలో, అంటే మనం ఎగ్జిట్ అవుతాం కదా టెంపుల్ నుంచి, ఈ ఎగ్జిట్లో కూడా మనకి ఇలా పురాతన కట్టడాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ కూడా చాలా శివలింగాలు ఉంటాయి మనకి. సో ఎలాంటి ఏ ఏ టైప్స్ ఆఫ్ శివలి శివలింగాలు ఉంటాయో ఆ శివలింగాలు అన్నీ కూడా మనకి ఇక్కడ ప్రతిష్ఠించేదే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, ఈ ద్వారాలు ఇవన్నీ కూడా రాజులు నిర్మించినవే. ఏడవ శతాబ్దంలో అయితే ఈ దేవాలయాలన్నింటినీ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ స్తంభాలు, ఈ పిల్లర్స్ ఇవన్నీ కూడా, ఈ కట్టడాలు కొంచెం కూడా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి.
ఈ దేవాలయం యొక్క చరిత్రని నేను వీడియోలో కనిపించి చెప్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే నేను హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసి వెళ్ళేసరికి నాకైతే full cold and full fever and full body pains వచ్చేసాయి. సో దానివల్ల ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఈ వీడియోకి. లేకపోతే చాలా మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకొని ఈ దేవాలయంకి అయితే వెళ్ళ వెళ్ళడం జరిగింది. బట్ సో ఎలాగైతే మనం వెళ్ళాం కదా అని చెప్పేసి సో వీడియో తీసుకొని అయితే వచ్చి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే మీకు డెఫినెట్గా ఒక లైక్ చేయండి. Thanks for watching.